భజగోవింద స్తోత్రం నుంచి పన్నెండవ శ్లోకాన్ని తెలియజేసుకుంటున్నాం. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చత్యాయుః తదపి న ముంచత్యాశావాయః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సో ఈ సాయంత్రం సమయంలో అగ్నిహోత్రం పూర్తవుతూ ఉంది. ఈ సమయంలో ఒకసారి మీకు పన్నెండవ శ్లోకాన్ని పూర్తి చేద్దామని. పదకొండవ శ్లోకాల వరకు మనం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు పన్నెండులో ఉన్నాం. భజగోవింద స్తోత్రాల్లో నుంచి ప్రతిపదార్థంలోకి వెళ్ళినట్లయితే దినయామిన్యౌ పగలు రాత్రులు, సాయం ప్రాతః సాయంత్రం ప్రభాతం, శిశిర వసంతౌ శీతాకాలం ఋతువులు వసంత ఋతువులు, పునరాయాతః తిరిగి వస్తూనే ఉంటాయి, కాలః క్రీడతి కాలచక్రము ఆటలాడుతున్నట్లుగా గడుస్తుంది, గచ్చతి ఆయుహు జీవితకాలం నెమ్మదిగా కరిగిపోతూ ఉంది, తదపి అయినా కూడా నముంచతి విడిచిపెట్టడం లేదు, ఆశావాయు ఆశలతో కూడిన మనస్సు అనగా అనవసరమైన కోరికలు. ఇక్కడ బాగా గమనించాలండి, కోరికలు అంటే సంకల్పంతో కూడినటువంటివి, నిర్దిష్టంగా వాటికి సమయాన్ని వెచ్చించి దాని వైపుగా నడిచి వాటిని సాధించాలనుకునేటటువంటి ఉన్నత లక్ష్యం. అలా కాకుండా గాలిమేడలు కడుతూ ఆశలతో కోరికలు వెంట పరిగెడుతూ నిరుత్సాహ భావాలతో సమయం వృధా చేస్తూ అనారోగ్య పాలవ్వడం. ఇలా రెండు విషయాల్ని, రెండు తేడాల్ని మనం ఇక్కడ గమనించుకోవాలి. అంతేగాని కోరికలు వద్దనేది చెప్పటం లేదు, అనవసరమైన కోరికలు అని అంటున్నారు. భావార్థంలోకి వెళ్ళినట్లయితే ఈ శ్లోకంలో శ్రీ ఆదిశంకరాచార్యులు కాలచక్రాన్ని మనకు గుర్తు చేస్తున్నారు. అంటే టైం గురించి ఆయన మనకు తెలియజేస్తున్నారు. ప్రతిరోజు ఉదయం వస్తుంది, రాత్రి అవుతుంది, ఋతువులు మారుతాయి, మళ్ళీ తిరిగి వస్తాయి. కానీ ఈ ప్రకృతి మార్పులు జరుగుతున్నప్పుడు మన ఆయుష్కాలం మాత్రం తగ్గిపోతూనే ఉంటుంది. అయినప్పటికీ మనం మనిషి తన కోరికలను ఆశలను మాత్రం వదిలిపెట్టకుండా ఈ స్పృహను మరిచిపోయి ప్రతిరోజు ఆ స్పృహతో జాగృతితో ముందుకెళ్లాలనే విషయాన్ని విస్మరించి వెళ్ళడం అనే తప్పిదం చేస్తున్నాడని గుర్తు చేస్తున్నారు. వయసు పెరుగుతున్నా జీవితం తక్కువ అవుతున్నా లౌకిక కోరికల మీద మనిషికి మోహం విపరీతంగా పెరిగిపోవడం అనేది సమంజసమా అని ప్రశ్నిస్తున్నారు, తెలియజేస్తున్నారు. ఇంకా వివరణాత్మక విశ్లేషణలోకి వెళ్తే కాలం ఎప్పటికీ ఎదురు చూడదు, కాలం ఎప్పుడు ఎవరి కోసమైనా ఆగదు, జీవిత క్రమం క్షీణిస్తూ ఉంటూనే ఉంటుంది. కాలం మన చేతిలో ఉండదు, కానీ మన చర్యలు మాత్రం మన చేతిలో ఉంటాయి. ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. మనిషి ఆశలు అసంతృప్తిని పెంచుతాయి. ఇక్కడ మనం అనుకోవచ్చు ఆశ లేకపోతే మనిషి ఎలా అని. అందుకోసమే మళ్ళీ మళ్ళీ ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం, ఆశలు అంటే దురాశలు, అనవసరమైన ఆశలు విడిచిపెట్టాలి. సంకల్పంతో కూడిన ఉత్తమోత్తమమైనటువంటి కోరికలతో వాటిని నిజం చేసుకుంటూ ముందుకెళ్ళడం అనేది అవసరమనే చెప్తున్నారు. తర్వాత పరివర్తన అనివార్యం. ఏ విధంగా ఋతువులు మార్పు వలె మనిషి జీవితంలో కూడా మార్పులు వస్తాయి. నేటి కష్టాలు రేపు సుఖాలుగా మారవచ్చు. మార్పులను అర్థం చేసుకుని జీవించడమే జీవితానికి అసలైన మర్మం, రహస్యం అని చెప్తున్నారు. ఇక నిజ జీవితానికి అన్వయించడం మొదలెడితే కుటుంబ అవసరం, కుటుంబానికి ఇది ఎంతవరకు అవసరం ఈ శ్లోకం అనే దాన్ని చూసినట్లయితే ముఖ్యంగా దంపతులండి. భారతదేశానికి రెండు కళ్ళు లాంటివి కుటుంబ వ్యవస్థ, అదేవిధంగా వ్యవసాయం. ఇప్పుడు కుటుంబ వ్యవస్థలో దంపతుల పాత్ర ఎలాంటిది అంటే రెండు స్తంభాలు లాంటిది. వారి యొక్క దృఢత్వం వల్లనే, వాళ్ళ యొక్క ధర్మ విధానాల వల్లనే ఆ ఇల్లు ముందుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా దంపల దంపతుల సమన్వయం గురించి చెప్తున్నారు. ఈ శ్లోకం ద్వారా దంపతులు కాలాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవాలని, అనవసరమైన కోరికలు, ఖర్చులు తగ్గించుకోమని, సహజమైన ఆనందాన్ని అనుభవించాలని, కుటుంబాన్ని నిలబెట్టేందుకు అవసరమైన దాన్ని మాత్రమే ఆచరించాలని సుస్పష్టంగా తెలియజేస్తున్నారు. సంతానానికి చక్కటి మార్గదర్శకులు దంపతుల రూపంలో ఉన్న తల్లిదండ్రులే మొట్టమొదటి మార్గదర్శకులు. కాబట్టి ఈ విషయాన్ని చాలా స్పృహతో పిల్లలకు క్రమశిక్షణ, కాలాన్ని గౌరవించాల్సిన అవసరం నేర్పించాలి. అంతేకాని మొబైల్లో అలవాటైపోయారనో, కంప్యూటర్స్, టీవీల్లో, సీరియల్స్లో, ఇంకేదో గేమ్స్లో అలవాటైపోయారనో దిగులు పడుతూ ఉండడం కాదు. మనం ఆచరణలో పెడుతూ మీరిరువురు ఒకరి మీద ఒకరు పందాలు వేసుకుంటూ ఒకరినొకరు అరుచుకుంటూ కాకుండా రెండు కళ్ళు లాంటి మీరు మీ సంసారాన్ని మీరిద్దరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తూ మీ పిల్లల్ని ఉత్తమ మార్గంలో సమయాన్ని గౌరవించే విధంగా వారిని నడిపించాలని, జీవితాన్ని సమర్థంగా సార్థకంగా గడపడం ఎలా అనేది వారికి తెలియజేయాలని, ఎక్కువ కోరికలు పెంచుకోవడం కన్నా ప్రస్తుతం ఉన్నదానితో సంతోషంగా ఉండడం నేర్పాలని, ఉత్తమమైన సంకల్పాలతో జీవితాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుకోవాలని ఈ విధంగా మనకి ఈ శ్లోకం అనేది వివరించడం జరిగింది. చివరిగా ఆరోగ్యం మీద ప్రభావం. ఎప్పుడైతే ఈ విధానాల్ని అనుసంధిస్తామో, అనుభవిస్తామో, అనుసరిస్తామో మానసిక ప్రశాంతత మొట్టమొదటగా వస్తుంది. తర్వాత అది శారీరక ఆరోగ్యానికి అనుసంధానించబడుతుంది. అప్పుడు బల భవిష్యత్తులో అలవాట్లు గొప్ప ప్రయోజనంగా తీర్చిదిద్దబడతాయి. ఈ విధంగా ఈ శ్లోక సారాంశాన్ని మనం చెప్పుకోవచ్చు. కాలాన్ని గౌరవించమని, వృధా ఆశలు వదిలివేయమని, జీవితాన్ని అర్థవంతంగా గడపమని సందేశం ఇస్తుంది. దంపతులు ఈ మార్గాన్ని అనుసరిస్తే వారి కుటుంబ జీవితం స్థిరంగా ఉంటుంది. సంతానం కూడా ధన, ఆశ, సమయ పరిమితుల్ని గుర్తించి బాధ్యతాయుతమైన జీవితాన్ని గడపగలుగుతారని, ఈ విధంగా జీవితాన్ని పరిపూర్ణంగా ఆనందంగా మార్చుకోవచ్చని శ్రీ శంకరాచార్యుల వారు పన్నెండవ శ్లోకము భజగోవిందంలో మనకు తెలియజేయడం జరిగింది. I'm S LathaRaju అండి. Welcome to Family Founder Movement. It's a learning hub of life concepts, micro లే ఫోకస్, మ్యాక్రో ఫుల్ఫిల్మెంట్గా ఎప్పుడు కుటుంబ జీవితం ఉంటుంది. చాలా సూక్ష్మమైన విషయాల్లోనే మన జీవితం, కుటుంబ జీవితంలో ఉత్తమంగా మలుచుకునే విషయాలు ఉంటాయి. మన కుటుంబ జీవితాన్ని నడిపించేవి రెండే రెండు ఉత్తమమైన మార్గాలు. ఒకటి ఆరోగ్యం, రెండు ఆధ్యాత్మికం, అంటే కృతజ్ఞతా భావం. ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞతతో అందరూ మంచిగా కలివిడిగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఆ సూక్ష్మమైన లోపాలని సర్దిద్దుకుంటూ గొప్పగా నడవాలని కోరుకుంటూ thank you. మరొక వీడియోతో రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.